Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే స్టిచ్చింగ్ పనులు కూడా ఏవి పెట్టుకోవద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే నైట్ 12 గంటల వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే కొంచెం అర్జెంట్ బ్లౌజులు ఉండే, ఇంకా మ్యారేజ్ మగ్గం వర్క్ బ్లౌజులు ఉండే అనమాట. అవి స్టిచ్చింగ్ చేసి ఇంకా ఎమ్మింగ్ అయితే ఇచ్చేసిన. ఇంకా ఎమ్మింగ్ ఆమె చేసి ఇస్తే ఇంకా నేనైతే తనకి ఫోన్ చేసి అయితే ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసేయాలి. కొంచెము హెవీ వర్క్ అయిపోతుంది అనమాట ఈ మధ్యన అయితే. ఎందుకంటే ఇంకా సీజన్ ఇప్పుడే కదా, సీజన్ టైంలోనే కొంచెం కష్టపడితే మనకు ఇంకా ఎక్స్ట్రా మనీ అనేది సంపాదించుకుంటాం కదా. ఇంకా మామూలు టైంలో అంటే ఇంకా నార్మల్గానే ఖాళీగానే ఉంటాం కాబట్టి సీజన్ టైంలో కొంచెం ఓపిక తెచ్చుకొని కొంచెం కష్టపడితే బాగానే ఉంటుంది అనమాట. అంటే మనము ఇంకా నార్మల్ టైంలో ఎట్లాగో ఖాళీగా ఉంటాం, కనీసం సీజన్ టైంలో అన్నా కొంచెం కష్టపడితే అమౌంట్ మనకు కొంచెం ఎక్కువే వస్తుంది అనమాట. ఇంకా నేనైతే నైట్ 12 గంటల వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఇంకా బాబు అయితే స్టిచ్చింగ్ అయితే చేయనియడు, అంటే చేయనిస్తాడు కానీ కొంచెం తక్కువ. ఇంకా బాబు స్కూల్కి పోతే ఇంకా డే మొత్తము ఒకటే మనం ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చు అనమాట. అంటే ఇంకా మిషన్ మీదకి లేచే పనే ఉండదు, అట్లా ఉంటుంది అనమాట. ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోతే ఇప్పుడైతే నేను ఈ బ్లౌజెస్ అయితే కట్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇవి మగ్గం వర్క్ బ్లౌజులు అనమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు కస్టమరు ఫోన్ చేసింది అయిపోయినాయా అనేసి, కానీ ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు వీళ్ళకైతే. ఇంకా 29 వరకు అలా వేయాలి, ఇంకా టైం ఉంది కదా 29 వరకు అలా. అంటే ఒక రోజున నేను స్టిచ్చింగ్ అయితే చేసేసా. ఓన్లీ కట్ చేసి పెట్టుకున్నాను అంటే స్టిచ్చింగ్ తొందరగానే అయిపోతుంది, కటింగ్ కూడా తొందరగానే అయిపోతుంది. కాకపోతే నేను రెండు ఒకటేసారి మాత్రం అస్సలు పెట్టుకోను, ఒకసారి కట్ చేసి పెట్టుకుంటా, ఇంకా తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అయితే పెట్టుకుంటాను. ఎక్కువ వర్క్ అయితే నేను కటింగ్ అయితే నైట్ టైంలో చేసుకుంటా. నైట్ టైంలో కటింగ్ చేసుకొని పెట్టుకొని ఇంకా మార్నింగ్ అంటే మార్నింగ్ నుంచి మళ్ళీ నైట్ వరకు వీలైతే ఇంకా నెక్స్ట్ డే మొత్తం స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేటట్టుగానే చూసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పెండింగ్లు ఉన్నాయనుకో మళ్ళీ రేపు నెక్స్ట్ డే కుట్టాల్సినవి ఉంటాయి కదా, అవి కూడా అన్నీ అదైపోతాయి అని చెప్పి అయితే నేనైతే ఎక్కువ వరకు అయితే ఇట్లనే చేస్తాను అనమాట. ఇది మగ్గం వర్క్ నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చిందనమాట. చూడండి, చూపిస్తాను మీకు. చూడండి, నీట్ ఫినిషింగ్ వచ్చిందనమాట. కొంతమంది ఇప్పుడు ఎక్కువ వర్క్ ఏం చేస్తున్నారంటే రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజులు అయితే కొనుక్కుంటారు. వాళ్ళు అట్లా కొనుక్కోవడం వల్ల ఏమవుతుందంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ క్లాత్ అనేది సరిపోక మళ్ళీ అది స్ట్రేట్ కట్ వస్తుంది, ఈ సైజ్ బ్లౌజ్ ఏమో క్రాస్ కటింగ్ ఉంటుంది. మళ్ళీ ఈ వర్క్ ఏమవుతుంది అంటే నెక్ హైట్ కూడా అది ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. సైజ్ ఏమో వేరే లెక్కలు ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇదేమో మనము మెజర్మెంట్ల లెక్కలు వేస్తారు కదా, అంటే మనం ఆర్డర్ చేయించుకుంటాం కదా, మెజర్మెంట్ల లెక్కలు వేస్తారు, మనకి ఎట్లా అనుకుంటే అట్లా వస్తుంది అనమాట. హ్యాండ్స్ డిజైన్ అయితే ఇట్లా వచ్చింది చూడండి, హ్యాండ్స్ డిజైన్ అయితే ఇట్లా వచ్చింది. ఈ బ్లౌజ్ ఒకటి, ఇదేమో పెళ్లి చీర, అదేమో ఏ చీరనో నాకు తెలియదు. ఇదైతే పెళ్లి చీర అంటే ఇంకా చెప్తారు కదా అక్క ఇది పెళ్లి చీర కొంచెం మంచిగా కుట్టండి అని చెప్తారు కదా మనకు ముందే. ఇది పెళ్లి చీర అనమాట. ఇది వెనకాల నెక్ అయితే ఇట్లా వచ్చింది చూడండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా పింక్ కలరు నెక్. హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చింది. హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ ఇచ్చారు అనమాట. ఇట్లా చూడండి బాగుంది. ఇవైతే కుట్టేసేయాలి. ఇవి అంటే ఇంకా మనకు అర్జెంట్ ఏం లేదు కదా, అంటే నేను కూర్చున్నాను అనుకో ఒక్క రోజులో ఒక 3-4 బ్లౌజులు అయితే ఖచ్చితంగా కుడతా. ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకపోతే ఇంకెక్కువే కుడతాను అనమాట. బాబు ఉండు కదా, బాబు ఎప్పటికీ ఒకటే లాగా ఉండడు. ఆయన ఒక్కొక్క రోజు బాగానే ఆడుకుంటాడు, ఒక్కొక్క రోజు అయితే ఇంకా అస్సలు మనకి ఏదైనా అర్జెంట్ ఉంది అనుకున్న రోజు మాత్రం ఇంకా బాగా సతాయిస్తాడు అనమాట. అస్సలు ఇంకా ఆ రోజు స్టిచ్చింగే చేయనీయడు. ఇంకా నార్మల్ టైంలో బాగానే ఉంటాడు. ఇవైతే ఉన్నాయి ఈ రోజు అయితే. ఈ రోజు అయితే ఓన్లీ కటింగ్ చేసే పెట్టుకుంటా, స్టిచ్చింగ్ ఏం చేయ. ఎందుకంటే ఈ రోజు ఇంకా మన కొత్తింటి దగ్గరికి పనులు అయితే వస్తురంట. ఇంకా మా మామయ్య లేడనమాట, ఊరు వెళ్ళిపోయిండు. అంటే ఊరు దగ్గర కూడా కొంచెం పొలం అది ఇది ఉంటుంది కదా, చూసుకోవాలి కదా. ఇంకో ఊరు వెళ్ళిండు. మా మామయ్య లేడు కదా, ఒకవేళ వస్తా అన్నాడు. వచ్చే వరకు అయితే నేను అక్కడ ఉంటా. మా మామయ్య వచ్చిందంటే ఇంకా మా మామయ్యని అక్కడ వదిలిపెట్టేసి వచ్చి మళ్ళీ నా స్టిచ్చింగ్ ఏదైనా ఉంటే మాత్రం చూసుకుంటాను అనమాట. మగ్గం వర్క్ బ్లౌజులు మనకు అర్జెంట్ అర్జెంట్గా వాళ్ళు ఇచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు మనకు స్టిచ్చింగ్ చేసే ప్లేస్లో ఎక్కడనైతే, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ ఉంది, హ్యాండింగ్ ప్లేస్లో మనం స్టిచ్చింగ్, మీకు స్టిచ్చింగ్ వీడియో నేను పెడతా, ఇప్పుడు చెప్తే అర్థం కాదు. ఒకవేళ కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే అర్థం చేసుకుంటారు కదా, ఇట్లా కూడా వీడియో పెడితే కూడా మంచిగా అర్థమవుతుంది. ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నేను కంపల్సరీగా. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఈ ప్లేస్లలో మనకు ఆ కుట్టు వస్తుంది అనుకో, ఆ కుట్టు వచ్చే ప్లేస్లో కంపల్సరీగా మనము స్టోన్ ఎక్కడెక్కడ అయితే ఉందో అదంతా కూడా ముందే రిమూవ్ చేసుకోవాలి, లేదంటే మిషన్ ప్రాబ్లం అవుతుంది. నాకు మొన్న మిషన్ అయితే ప్రాబ్లం అయింది అనమాట. మీకు చెప్పినా కూడా నేను మిషన్ ఇట్లా మగ్గం వరకు స్టోన్ పైన సూది పడి ఇరిగిపోయి మిషన్ ప్రాబ్లం అయ్యింది. అది మా ఆయన సెట్ చేసిండు అని చెప్పిన, కానీ సెట్ చేసిన తర్వాత కూడా రాలేదనమాట. అది అసలు రాలేదు. నేను తర్వాత వీడియో తీద్దామంటే కూడా వీలు కాలేదు. నాకు టెన్షన్ టెన్షన్ ఉండే, అర్జెంట్ బ్లౌజ్ ఎట్లా తీయాలి ఎట్లా తీయాలి అని చెప్పి ఇంకా నేను ఇంకా అందుకే వీడియో తీయలేదు. అది ఏమైందంటే ఇంకా అది ఇరిగిపోవడంతో కుట్ట అనేది పడలేదు. మళ్ళీ కంపల్సరీగా అడిగి తీసుకోవాల్సి వచ్చింది. మిషన్ రిపేర్ ఇచ్చే దగ్గర తీసుకుపోయి అక్కడ చేపిస్తే మాకైతే 800 తీసుకుంటాను అనమాట. అంటే ఈ మిషన్ తీసుకొచ్చి ఇంకా 1 ఇయర్ కాలేదు కాబట్టి ఇంకా 800 తీసుకుంటే ఇంకా తను చేసినందుకు ఛార్జ్ ఏం తీసుకోలేదు. ఓన్లీ అది ఇరిగిపోయింది, అది వేయడానికి దాని రేటే అంత ఉంటుందంట. ఇంకా అది వేసినందుకు మాత్రం అమౌంట్ అయితే ఏం తీసుకోలేదు. ఒకవేళ మాకు వారంటీ కార్డు ఉంది కాబట్టి సరిపోయింది, అది లేకపోతే మాత్రం కంపల్సరీగా మాకు 1050 అయితే అయ్యేదంట. కాకపోతే తను అయితే అది 800 అయితే తీసుకుంటాను అనమాట. అట్లుంటుంది. కొంచెం మగ్గం వర్క్ బ్లౌజెస్ ఏవైనా సరే హడావిడిగా కాకుండా లేట్ అయినా సరే నీట్గా కుట్టడానికి ట్రై చేయండి. మనకు స్టోన్ అనేది సూదిలోకి రాకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఒక్క బ్లౌజ్ చూసుకుంటే చూడండి, ఒక బ్లౌజ్ చూసుకొని నాకు 800 బొక్క అయ్యిందనమాట. అట్లా అయిపోతుంది. మళ్ళీ మిషన్ ఇప్పటికీ సరిగా వస్తలేదు. అంతకుముందు మంచిగా వచ్చింది మిషన్. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడం వల్లనే నా మిషన్ పాడైపోయింది అన్న ఒక ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మా ఆయన అంటుండు లేట్ అయినా సరే నీకు అమౌంట్ నువ్వు అంటే నువ్వు ఒకటేసారి సంపాదించాలని ఏం లేదు, మెల్లగైనా సరే కుట్టుకో, కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ దగ్గరికి అయితే పోకు. మొన్న రిపేర్ వచ్చింది, తను అన్నీ ఫేస్ చేసిండు కదా, అంటే ఇంకా తను చేయడము, మళ్ళీ అది షాప్కి తీసుకొని చేపించుకొని రావడము, అవన్నీ కూడా చూసిండు కదా. ఇంకా నువ్వు కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుంది అని చెప్పి మగ్గం వర్క్ బ్లౌజ్ కుడుతున్నావు, మళ్ళీ నీ మిషన్ పాడైంది అనుకో, మళ్ళీ అప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు? మళ్ళీ ఇక మొత్తం పాడైతే మొత్తం కూర్చోవాల్సి వస్తుంది, ఇక ఏ పని లేకుండా అనేసి అయితే అంటుండు అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏంటిది నోట్ ఏంటిరా? ఏంటిదిరా నోట్లే? ఆ? తమ్ముడు నోట్లు ఏం పెట్టుకుండు? మార్కర్ ఏడ దొరికింది వాడికి? ఇట్లుంటుంది అనమాట. కొద్దిసేపు అయినా సరే, ఒక 5 మినిట్స్ అయినా సరే వదిలిపెట్టిన అనుకో, ఇట్లా ఏదో ఒక పని చేసుకొని ఉంటాడు. అందుకే పిల్లలతోటి కష్టం అని చెప్తా. ఇంకా చాలా మంది అడుగుతున్నారు అనమాట మన ఇల్లు గురించి. సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేస్తారు ఏమని అంటే, సిస్టర్ మీ ఇల్లు పని ఎక్కడి వరకు వచ్చింది ఏంది అదంతా కూడా. అయితే నేను ఈ రోజు అయితే వీడియోది అయితే తీద్దాము అనేసి అనుకుంటున్నా, మన ఇల్లు ఎక్కడి వరకు వచ్చింది ఏంది అదంతా కూడా. ఎందుకంటే ఇన్ని రోజులు నా స్టిచ్చింగ్ వీడియోస్ మళ్ళీ ఇల్లు పని వీడియోస్ ఎందుకు తీయలేదు అంటే, మా బాబు ఏం చేసిండంటే ఇంకా ఫోన్ని వాటర్లో ముంచేసిండు అనమాట. వాటర్లో ముంచడం తోటి అది కెమెరా లోపలికి వాటర్ పోయిందంటే అది కెమెరా క్లారిటీగా రాలేదు. నేను ఫోన్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోయిందేమో అనేసి అనుకున్నా. తర్వాత నేను మొబైల్ షాప్ దగ్గరికి నిన్న తీసుకుపోయి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, లోపలికి వాటర్ పోయినాయక్క, ఏం కాదు, ఫోన్ బాగానే ఉంది, ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఏం కాలేదు అని అయితే చెప్పిండు. ఇంకా వాటర్ అయితే క్లీన్ చేసిండు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అన్న, పాపం మంచోడు. అంటే 50 రూపీస్ అన్న తీసుకోవాలన్నా అంటే ఏం అవసరం లేదు, ఖాళీ ఇది తీసి క్లీన్ చేసిన కదా, నాకు ఏం వద్దు అని చెప్పి అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నాకైతే మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఈ రోజు అయితే వీలైతే మన ఇంటి పని ఎక్కడి వరకు వచ్చింది ఏంది అదంతా కూడా వీడియో అయితే తీసి పెడతా. చాలా మంది కూడా అడుగుతారు అనమాట ఇంటి పని ఎక్కడి వరకు వచ్చింది అని. ఎందుకంటే ఇన్ని రోజులు చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇంకా నేను స్టార్టింగ్లో తీసిన వీడియోస్, మళ్ళీ అయితే ఇంటి పని గురించి అయితే ఏ పని వీడియోస్ అయితే తీయలేదు కదా. ఈ రోజు అయితే కంపల్సరీగా వీడియో తీసి మన ఇల్లు పని ఎక్కడి వరకు వచ్చింది ఏది అంతా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా? మీ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.